గుడ్ మార్నింగ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మార్నింగే నా పని అయితే ఇలా స్టార్ట్ చేశాను అనమాట. ఒక్కోసారి ఎలా ఉంటుంది అంటే పిల్లలకి హడావిడి హడావిడి అయిపోతూ ఉంటుంది. నిన్న కొంచెం లేట్ కావడం వల్ల మా హస్బెండ్ కొంచెం అరిచారనమాట. పిల్లలకి ముందు చేసిన తర్వాత తర్వాత నువ్వు మిగతా పని అయితే చేసుకో అని అనేసరికి ఈరోజు ముందుగానే లోపల మొత్తం చేసిన తర్వాత నేను బయట పని అయితే చేశాను ఫ్రెండ్స్. ఎందుకంటే పిల్లలకి హడావిడి కావద్దు, తినే దగ్గర కానీ వెళ్ళే దగ్గర కానీ హడావిడి ఉండొద్దు అనేది ఆయన ఉద్దేశం. నేను కూడా అలాగే ఆలోచిస్తూ ఉంటాను. కాకపోతే ఒక్కోసారి ఏమవుతుంది అంటే నేను చేసే విధానంలో ఏదైనా చేస్తూ ఉంటే దాన్ని మధ్యలో వదిలేసి రావాలంటే రాలేనన్నమాట. అది మొత్తం కంప్లీట్ చేసేంత వరకు రావాలని అనిపించదు. అందుకే మొత్తం బయట కంప్లీట్ చేసిన తర్వాతనే లోపల చేస్తూ ఉంటాను. నేను మార్నింగ్ పూజ ఎక్కువగా పెట్టుకోకపోవడానికి కారణం కూడా ఇదే అన్నమాట. ఆ ఇంట్లో ఉన్నప్పుడు ఏంటి అంటే అత్తయ్య వాళ్ళు ఉండేవాళ్ళు, హడావిడి అయినా అత్తయ్య మామయ్య ఏదో ఒకటి సర్దుతూ ఉండేవారు. ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాత అన్నీ నేనే చేసుకోవాలి కాబట్టి హడావిడి హడావిడి అయిపోతూ ఉంటుంది. ముగ్గురు ఒకేసారి లే లేవడం, ముగ్గురు ఒకేసారి ఇది అది అని అడుగుతూ ఉంటారనమాట. వాళ్ళ వెనకాల పోయేంత వరకు తిరుగుతూనే ఉండాలి. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నేను కొంచెం ఫ్రీ అవుతాను. అప్పుడే టీ అదంతా తాగిన తర్వాత మిగతా పని అయితే చేసుకుంటానన్నమాట. చాలామందికి తెలిసే ఉండొచ్చు. అందుకే వీడియోస్ అనేటివి కూడా మార్నింగ్ తీయడానికి వీలవ్వదు. అందులోనూ మార్నింగ్ జూమ్ మీటింగ్ వస్తుంది. అక్కడ వీడియో ఆన్ చేసి ఖచ్చితంగా వినాలి. అప్పుడు వీడియో షూట్ చేయడానికి రాదు. జూమ్ అయిపోయేంత వరకు సెవెన్ థర్టీ అలా అవుతుంది. అదంతా అయిపోయి నేను కొంచెం ఫ్రీ అయిన టైంలో వీడియో షూట్ చేద్దాము అంటే ఎవరో ఒకరు రావడం, ఏదో ఒకటి జరగడం, ఇంట్లో పని హడావిడిలో పడిపోవడం ఇలా ఉంటుందన్నమాట నా పనులైతే. ఇప్పుడు నేను మార్నింగే ఏం చేస్తున్నాను అంటే ఇప్పుడు టైం వచ్చేసి ఫోర్ థర్టీ అయింది ఫ్రెండ్స్. ఫోర్ థర్టీకే నేను ఇక్కడ వంట అయితే చేస్తున్నాను. ఇంట్లో వంట మొత్తం కంప్లీట్ చేసిన తర్వాత నేను బయటకు వెళ్ళాను అనమాట. ఫైవ్ టెన్కి ఫైవ్ ట్వంటీకి అలా వెళ్ళాను. నేను బయట చేసేసరికి మొత్తం తెల్లారిపోయింది. మార్నింగే లేచిన వెంటనే నేను చేసే కొన్ని పనులు ఉంటాయి ఫ్రెండ్స్. అక్కడ ఒక half an hour one hour ఖచ్చితంగా పడుతుంది. అవన్నీ నేను పూర్తి చేసుకున్న తర్వాతనే నేను వంట చేయడం, బయట ఊడవడం ఇదంతా చేస్తూ ఉంటానన్నమాట. అందుకే సాధ్యమైనంత వరకు త్రీకి లేవ్వడానికే ప్రయత్నిస్తాను. రాత్రి ఒకవేళ కొంచెం లేటుగా నిద్రపోవడం, పిల్లలతో మాట్లాడుతూ నిద్రపోవడం అలా అయ్యేసరికి ఏమవుతుందంటే లెవెన్ లెవెన్ థర్టీ అవుతుంది. అలా నిద్రపోయినప్పుడు మార్నింగ్ ఏంటి అంటే అంత మార్నింగ్ లేవాలంటే ఒక్కోసారి మెలకువ వస్తుంది, ఒక్కోసారి రాదనమాట. ఈ మధ్య అలారం కూడా పెట్టుకుంటున్నాను. నాకేంటి అంటే అలారం అనేది మనల్ని లేపకూడదు, మనకు మనమే లేచినప్పుడే మనం యాక్టివ్గా ఉంటాము అని నాకు అనిపిస్తుంది. మీరందరూ ఏమంటారు కింద కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. నేను ఖచ్చితంగా నా మైండ్కి నా బ్రెయిన్కే చెప్పుకుంటాను ఈ టైంకి లేవాలని చెప్పేసి. నైట్ ఏదైతే టైం ఉంటుందో ఆ టైంని బట్టి మార్నింగ్ ఎలా లేవాలి ఏంటి అనే విషయం అయితే నేను డిసైడ్ చేసుకుంటూ ఉంటానన్నమాట. ఇక్కడ ఏం చేస్తున్నానంటే మార్నింగే ఈరోజు తడిపి నేను ఇక్కడ చపాతీ అయితే చేస్తూ ఉన్నాను అనమాట.
ఇక్కడ పిండి అయితే
ఇలా చేసిన తర్వాత నేను బయటకు అయితే వెళ్ళి మిగతా పని అయితే చేశాను ఫ్రెండ్స్. ఈరోజు చెప్పాను కదా బయట తర్వాత చేశానని చెప్పేసి. అసలు నాకు ఎలా ఉంటుంది అంటే బయట మొత్తం కంప్లీట్ చేసిన తర్వాత ఇంట్లోకి వచ్చి చేసుకోవాలని ఉంటుంది. సాధ్యమైనంత వరకు బయట లోపల మొత్తం క్లీనింగ్ అయిపోయిన తర్వాతనే నేను వంట దగ్గరికి రావడానికి ప్రయత్నిస్తాను. ఏంటి అంటే మార్నింగ్ త్రీకి లేవకపోతే కనుక ఖచ్చితంగా అలా ఇలాగే ఏదో ఒక మిస్టేక్ అయితే జరుగుతూ ఉంటుంది. అందుకే నేను మార్నింగ్ ఖచ్చితంగా త్రీకి లేస్తాను. పిల్లలు ఆయన అందరూ లేచేసరికి నా పని అంతా కంప్లీట్ అయిపోతుంది. ఇల్లు అంతా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఈ లేవని రోజైతే ఇక హడావిడి హడావిడి అయిపోతూ ఉంటుంది. ఇంకా హడావిడి చేసేస్తూ ఉంటారనమాట. ఇలా ఉంటుంది నా పనులైతే. ఇక్కడ నేను బయటకు వచ్చి అయితే ఇదంతా ఊడ్చి వాటర్ పట్టి ముగ్గులు పెట్టి లోపలికి వచ్చేసరికి పాప లేవలేదనమాట. తనని లేపి మళ్ళీ టిఫిన్ అది పెట్టిన తర్వాత నేను ఇప్పుడు చట్నీ కోసం అయితే రెడీ చేశాను అనమాట. ఇలా ఉంటాయి నా పనులైతే. ఒక్కోసారి ఇలా కూడా జరుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఒక్కొక్కరి లైఫ్లో ఒక్కొక్కలాగా జరుగుతూ ఉంటుంది. మీరందరూ ఏమంటారు కింద కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఇక్కడ చూశారు కదా, ఇదంతా ఊడ్చి నేను లోపలికి వచ్చేసరికి ఖచ్చితంగా వన్ అవర్ అయితే పడుతుంది. ఎందుకంటే ఇల్లు వాకిలి పెద్దగా ఉన్నప్పుడు ఇవన్నీ తప్పవు కదా. మనం ఇష్టంతో ఏదైనా పని చేసినప్పుడు ఇష్టంతోనే ప్రతిదీ చేసుకునే శక్తిని కూడా భగవంతుడు ఖచ్చితంగా ఇస్తాడని నాకు అనిపిస్తూ ఉంటుంది అనమాట. అందుకే నేను హ్యాపీగా నా పనిని నేను చేసుకుంటూ ఉంటాను. అంత మార్నింగ్ లేస్తావు అక్క, ఇంత మార్నింగ్ లేచిన తర్వాత ఎలా నీ పనిని షెడ్యూల్ చేసుకుంటావని మీరు అందరూ అనుకోవచ్చు. మార్నింగ్ లేచిన తర్వాత ఖచ్చితంగా నేను చాలా అంటే చాలా ఓ సరే అలసిపోతూ ఉన్నాను ఫ్రెండ్స్. పిల్లలు వెళ్ళిన తర్వాతనే ఖచ్చితంగా రెస్ట్ అయితే ఈ మధ్య తీసుకుంటున్నాను. టైలరింగ్ కూడా చాలా వరకు తగ్గించాను అనమాట. ఎందుకు తగ్గించాను అంటే బ్యాక్ పెయిన్ అనేది రావడం స్టార్ట్ అయింది. డాక్టర్ ఎక్కువగా స్టిచ్చింగ్ చేయడం కానీ ఇలా ఎక్కువ పనులు చేయడం చేయకమని చెప్పారనమాట. కాకపోతే నేను వెస్టేజ్ ప్రోడక్ట్స్ వాడడం వల్ల కొంచెం నా హెల్త్ అనేది బాగుంటుంది. ఉన్నంత వరకు నాకు వీలైనంత వరకు చేసుకోవడానికే ప్రయత్నిస్తున్నాను. ఎలా వీలైతే అలా పనినైతే షెడ్యూల్ చేసుకుంటున్నాను అనమాట. ఒకే టైమింగ్ అనేది ఇంకా కరెక్ట్గా మెయింటైన్ చేసుకోవడం అవ్వడం లేదు. అలా చేసుకోవాలి అంటే పని అనేది ఇంట్లో మెయింటైన్ చేసుకోవడానికి ఖచ్చితంగా మనిషిని అయితే పెట్టాలి. పెట్టిన తర్వాత నా పనిని ఎలా షెడ్యూల్ చేసుకోవాలనేది ఆలోచించుకుంటాను. సరి అయిన మనిషి దొరికేంత వరకు కొంచెం ఓపిక పట్టి చేసుకోవాలి. ఇక్కడ నేను చట్నీ కోసం అయితే అవన్నీ రెడీ చేసుకుంటున్నాను అనమాట. ఇలా చట్నీ అయితే రెడీ చేసేసాను. చేసిన తర్వాత పాపకు బాక్స్ పెట్టేసి తను పంపించాను. ఇలా నా పనులు అయితే ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. మళ్ళీ మంచి వీడియోతో రేపైతే కలుసుకుంటాను. Bye bye.